కాంగ్రెస్ నాయకులు ఇసుక దందాను కొనసాగించుకునేందుకు అడవి సోమన్పల్లి మానేరుపై నిర్మించిన చెక్ డ్యాంని బ్లాస్ట్ చేసి కూల్చివేశారని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆరోపించారు. ఈ సందర్భంగా కూలిపోయిన అడవి సోమన్పల్లి చెక్ డ్యాంను ఆయన పరిశీలించారు. చెక్ డ్యాంతో అనేక మంది రైతులు, మత్స్యకారులకు ఉపాధి లభించిందని, దీన్ని కూల్చివేయడంతో వారంతా ఉపాధిని కోల్పోయారని మండిపడ్డారు.
మంచి కట్టకపోతే మరి క్వాలిటీ మంచిగా చేస్తే అయిపోతుంది. కానీ టీవీ న్యూస్ అయినా పిలవరా? ఘోరంగా జారు కాదే మీరు, మరి మేము ఎట్లా జారు?
ఏంటిది కొట్టేది?
ఇట్లా పడి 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 మీరు ఇట్లా రాకుండా ఉంటాయి కదా, అవి మిగతాయి. అది ఏ కంటున్నది?
మీద పడతాడు.
ఆహా.
ఇప్పుడు ఆరు ఎకరాలు, ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు.
కడి చూడు.
దీనికి పదిహేను వందల రూపాయలు కరెంట్.
అవునా? ఎంత దూరం వస్తుంది ఒకటి?
ఇది బరాబరి కొంటే కుట్టిస్తే ఐదు వేల ఎనిమిది వందలు
ఓ, మీరేమిటోళ్ళు?
నాతున్న
ఇప్పుడు మన చేపలు పెట్టేవాళ్ళంతా నేతకాని వాళ్ళు ఉండేనా ఎక్కువ?
నేర్చుకున్న వాళ్ళే, నేర్చుకుని నాయకపో.
మధు,
అన్న నమస్కారం అన్న.
నమస్తే నమస్తే. ఏం జరుగుతుంది?
మొన్న ఇప్పుడు మన సోమన్పల్లి చెక్ డ్యామ్ మీద ఉన్నా అన్న.
ఓకే,
అన్న అయితే ఈ ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నది అన్న,
ఏం కనబడుతుంది?
ఇప్పుడు
బ్లాస్టింగ్ అయిందా? బ్లాస్టింగ్ అయిందా? అది ఏం జరిగింది యాక్చువల్ గా
వంద శాతం బ్లాస్టింగ్ అయినట్టే కనబడుతున్నది అన్న.
అక్కడ? ఆ,
ఎందుకంటే ఎంత పగడ్బందీ ఉన్నదంటే కాన్స్ కన్స్ట్రక్షన్ చాలా అద్భుతంగా ఉన్నది.
ఉమ్,
మీకు చూపిస్తా,
ఉమ్, చూపించండి చూపించండి.
మీరు చూడండి అన్న.
ఉమ్,
ఇప్పుడు ఇట్లా పడిపోయినాయి అన్న, ఉల్టా పడిపోయినాయి,
ఓకే
ఉల్టా పడిపోయినాయి. ఇక్కడ మా అందరికీ ఉన్న అనుమానం ఏంటంటే గ్రామస్తులకు వీళ్ళందరికీ కూడా,
ఓకే
గ్రామస్తులు రెండు వందల కుటుంబాలు రోజుకు చేపల మీద ఆధారపడి బతికేటోళ్ళు, కళ్ళ ముందట నీళ్లు పోతాయి అని బాధపడుతూ,
ఓకే
ఒకటేమో మన ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అప్పుడే ఈ చెక్ డ్యాంల మీద కన్నెర్ర చేసిండు. మీరు కూడా వినుంటారు, అప్పుడు మీరు అసెంబ్లీలో మాట్లాడారు, ఈ check డ్యాంలు అవసరం లేదు వృధా అది అని అన్నాడు.
okay
దానికి తోడు ఈ సోమన్పల్లి సర్పంచ్, ఇక్కడ నాగపల్లి సర్పంచ్, వెంకటాపూర్ సర్పంచ్, ముగ్గురు కూడా సర్పంచులు కాంగ్రెస్ వాళ్ళు గెలిచిర్రు.
ఉమ్, ఉమ్, okay okay
వాళ్ళు అప్పుడే అన్నారని అంటున్నారు వీళ్ళు. ఏంటంటే మీరు ఉన్నంతసేపే ఉంటాయి ఇవి, మీరు వేయనక పోతే అని.
um,
ఎందుకంటే ఇక్కడ ఇసుక క్వారీయింగ్ బంద్ అయింది.
okay okay
ఈ Somanpalli పై భాగంలో ఇసుక క్వారీయింగ్ జరిగింది. ఇప్పుడు నీళ్ళు ఎప్పటి నుంచి అయితే నిలు నిలుస్తున్నాయో అప్పటి నుంచి quarrying బంద్ అయింది.
okay okay okay
మొన్న మేము పోయినసారి మేలో కూడా వచ్చి చూసినాం, మే మే ఎండింగ్ వరకు కూడా ఫుల్ నీళ్ళు ఉన్నాయి.
okay okay.
So ఇది అందుకే మాకు కూడా అనుమానం వంద శాతం. నిన్న చేపలు పట్టేటోళ్ళు కూడా మంచిగా ఉన్నది, ఎలాంటి లీకేజ్ లేదని అంటున్నారు చేపలు పట్టేటోళ్ళు.
అంటే ఇప్పుడు ఇది బ్లాస్టింగ్ అయితేనే జనరల్ గా ఇప్పుడు ఏమైనా డ్యామేజ్ అయితేనేమో అవి నీళ్లు పారే ప్రవాహం వైపు పడాలి. ఏది ఆ చెక్ డ్యామ్ యొక్క
ఉల్టా ఉల్టా పడాలి నీళ్ళు,
సిమెంట్ కాంక్రీట్ అంటే నీళ్లు పోయే దిక్కు ప్రవాహం ఎటుంటే అటు వెళ్ళి కొట్టుకపోవాలి.
అటు ఉల్టా పోవాలి, ఇటు అదే దానికి ఎదురుగా, అదే అంతే,
మరి ఇది ఎటు ఎటువైపు ఉల్టా కాదు, నీటి ఎదురుగా పోదట. నీటి ప్రవాహం ఎటువైపు ఉంటే అటువైపు పడాలి, కొట్టుకుపోవాలి.
అటువైపే అటువైపు అదే అదే అంతే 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 అంతే.
నీటితో పాటు ముందుకు కదలాలి. ముందుకు కదిలినాయా, ఇది వెనక కదిలినాయా, ఈ పై పై భాగానికి ఏమన్నా పని ఉన్నాయా?
నీళ్లు నీళ్ళు ఎటువైతే తన్నుతో అటే పడ్డాయి.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి పోయినసారి ఎన్ని పన్నెండు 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 క్యూసెక్ల నీళ్ళను తట్టుకొని ఉన్నది ఇది. ఇప్పుడు ఓన్లీ పన్నెండు వేల క్యూసెక్లు అన్న, ఇప్పుడు ఓన్లీ వెయ్యి క్యూసెక్లు నిలువు ఉన్నాయి అంతే.
అచ్చా, అత్యధిక అత్యధిక వరద వచ్చినప్పుడే కొట్టుకపోనటువంటిది ఇప్పుడు అసలు వరదే లేదు. కేవలం వెయ్యి క్యూసెక్ ఉన్నప్పుడు ఎందుకు కొట్టుకపోతుంది?
అంతే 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 వాళ్ళే అంటున్నారు.
తప్పకుండా ప్లాస్టిక్ అనేది అక్కడ గ్రామస్తులు చెప్పే పాయింట్.
విపరీతమైన ఫ్లో ఉండే, విపరీతమైన ఫ్లో ఉన్నప్పుడు తట్టుకొని నిలబడ్డది.
ఓకే,
మేము పరిశాన్ అయినాం నీళ్లు పోతుంటే. ఇప్పుడు ఏమి లేదు, అంటే నిలువు ఉన్నాయి నీళ్లు. మొన్న మేము ఇక్కడ బ్రిడ్జి మీద ప్రెస్ మీట్ కూడా పెట్టినామన్నా.
అదే ఓకే ఓకే
అప్పుడే అప్పుడు మేము అనుకున్నాం ఊరోళ్ళం మేము, చూడు తమ్ముడు మన ఎమ్మెల్యే ఇది అవసరం లేదన్నాడు, ఎంత అద్భుతంగా ఉన్నాయి నీళ్లు, ఎంత మంచిగా ఉన్నాయని అనుకున్నాం. వారం కూడా వారం కూడా కాలే అన్న.
అన్న
అన్న
గ్రామస్తుల చేత ఒక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇప్పింది, కంప్లైంట్ ఇప్పించి ఎంక్వైరీ చేపియండి అని చెప్పారు పోలీసులు.
తప్పకుండా తప్పకుండా వీళ్ళందరూ కూడా మిమ్మల్ని కూడా ఒకసారి సందర్శించడానికి రమ్మని అంటున్నారు. మన మన నాయకులు ఉన్నారు ఇక్కడ లోకల్ వాళ్ళు.
ఒకసారి ఇవ్వండి. నమస్కారం, నమస్కారం తమ్ముళ్ళు, అందరికీ నమస్కారం. మా గ్రామ ప్రజలు ఆ, అందరికీ పేరు పేరున నమస్కారం. అందరు కనబడుతున్నారు, చాలా మంది కూడా కనబడుతున్నారు, దాదాపు నలభై యాభై మంది కనబడుతున్నారు నాకు. సో మీ అందరి అభిప్రాయం మేరకు తప్పకుండా నేను వీలైనంత త్వరగా ప్లాన్ చేసుకొని అక్కడికి వస్తాము రైతుల పక్షాన. ఎందుకంటే ఇది రైతులకు తీవ్రమైన నష్టం, యాసంగి పంటకు చుట్టుపక్కల రైతులకు బాగా నష్టం జరుగుతుంది. ఎంతో బాగా పంట పండి ఇప్పుడు యాసంగి నాట్లు వేసుకునేటువంటి రైతులకి చెక్ డ్యామ్ కొట్టుకుపోవడంతో ఒకేసారి వారందరూ కూడా ఆందోళనకు లోనవుతారు, వారందరికీ కూడా నష్టం జరుగుతుంది. దురదృష్టం ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఓ చెరువు కట్టింది లేదు, చెక్ డ్యామ్ కట్టింది లేదు, ప్రాజెక్ట్ కట్టింది లేదు. కానీ చెరువులు ఎగ్గొడుతున్నారు, చెక్ డ్యామ్లను బ్లాస్ట్ చేస్తున్నారు.
ఈ కొత్తగా ఈ కొత్త
ఎస్ఎల్బిసి ఎస్ఎల్బిసి టనల్ కుప్పకూలిపోయింది, ఆ వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది. ఇది తప్ప అంత నాశనమే తప్ప చేసింది అయితే ఏం లేదు.
ఈ బ్లాస్టింగ్ అనేది కొత్త కొత్త పద్ధతి అన్న. ఇదైతే కొత్త
కొత్త సంస్కృతి, చాలా దుర్మార్గం, చాలా దుర్మార్గం.
ఇది ఇది
యాక్చువల్లీ శత్రు దేశాలు కూడా ఇట్లాంటి పని చేయి, కానీ ఏందో మన మన దగ్గర ఇసుక మాఫియా.
ఆ చెయ్యి చెయ్యి ఇసుక మొత్తం ఇసుక ఆంధ్రలో ఉన్నది అనుకుందాం మనం. అప్పుడు ఆంధ్రలో ఏదో అదేంది కొబ్బరి చెట్లు అరటి చెట్లు కోస్తారు శత్రువులే అనుకున్నా, కానీ వీళ్ళు మన చెట్లు మనే కోస్తున్నారు వీళ్ళు.
తప్పకుండా నేను ప్లాన్ చేసుకుంటా మధు, ప్లాన్ చేసుకుంటా.
మీరు పని చేయాలన్న అన్న అన్న నమస్కారం అన్న, నమస్కారం.
Thank you, నమస్కారం.
మంథని మండలం అడవి సోమన్పల్లి చెక్ డ్యామ్ ని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దీన్ని పూర్తిగా మరి బ్లాస్టింగ్ చేయడం జరిగిందనేది మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. దీనికి వృధాగా ఏదో ఎవరి మీద ఆరోపణలు చేయాలనేది మా ఉద్దేశం కాదు. ఈ చెక్ డ్యామ్ కట్టినప్పటి నుంచి ఇవాళ ఉన్నటువంటి ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ గారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఈ చెక్ డ్యాములు నిర్మాణం అయ్యేటప్పుడు కూడా ఈ చెక్ డ్యాములు వద్దు, ఇక్కడ కట్టద్దు, ఇవి ఉండొద్దని వారు ప్రెస్ మీట్లలో కూడా చెప్పడం జరిగింది.
వారు ఆ రోజు చెప్తే ఈరోజు ఎన్నికల ముందు ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఈ చెక్ డ్యామ్ ఉంటే మాకు ఇసుక తీసుకోవడం ఇబ్బంది అవుతా ఉన్నది అని వాళ్ళు చెప్పడం జరిగింది. అన్నట్టుగానే సోమన్పల్లిలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, నాగపల్లిలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, వెంకటాపూర్లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ వీళ్ళు ఉండడం వలన ఇది సునాయాసంగా వాళ్ళు అనుకున్నది నెరవేర్చుకునే అవకాశం దొరికినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. లేకపోతే చాలా పెద్ద ప్రవాహం, పన్నెండు లక్షల క్యూసెక్ల నీళ్లు పోయినప్పుడు తట్టుకొని నిలబడ్డటువంటి చెక్ డ్యాము ఇవాళ లక్ష క్యూసెక్లు నిలబడి ఉన్నాయి, ఫ్లోయింగ్ లేదు. ఇది నిలబడి ఉన్నటువంటి నీళ్ళకి ఎందుకు పడిపోయిందో కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఓడేడు బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి నాణ్యత లోపం అన్నారు. ఇప్పటి వరకు ఓడేడు బ్రిడ్జిలో నాణ్యత లోపంతో అది ఆ గడ్డలు కింద పడ్డాయా, ఎందుకు కింద పడ్డాయో నిర్ధారించలేదు. Kaleshwaram Project నిర్ధారించలేదు. ఎంతసేపు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని, ఆ రోజు ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయడానికి ఇవాళ ఏకంగా బ్లాస్టింగ్లు చేసి ప్రాజెక్టులనే కూల్చేయడం ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నది. ఇప్పుడే పెద్దలు హరీష్ రావు గారు కూడా మాట్లాడి శత్రు దేశాలు కూడా ఇలాంటి ధ్వంసాలు చేస్తలేవు, చేయలేదు. డ్యాముల మీద కానీ ప్రాజెక్టుల మీద కానీ వాళ్ళు